అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. టెట్కు సంబంధించిన షెడ్యూల్ ప్రకారంగా ఈరోజు మార్నింగ్ సెషన్లో చూసుకుంటే మ్యాథ్స్ అండ్ సైన్స్, సోషల్ స్టడీస్కి సంబంధించి మైనర్ మీడియంస్ హిందీ, ఉర్దూ, కన్నడ, తమిళ్, మరాఠీ, సంస్కృత్ వాళ్ళకైతే అన్ని జిల్లాల వారికైతే ఎగ్జామ్ అనేటువంటి జరిగింది. వాళ్ళు ఎక్కువ మంది ఉండరు కాబట్టి వాళ్ళు క్వశ్చన్స్ పెద్దగా పంపించలేదు, అందుకే వీడియో అనేటువంటిది మార్నింగ్ అయితే చేయలేకపోయాను. ప్రజెంట్ రెగ్యులర్ మీడియం మనకు మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి సంబంధించి పేపర్-2 ఎగ్జామ్ అనేటువంటిది మధ్యాహ్నం అయితే జరిగింది. ఇందులో క్వశ్చన్స్ అనేటువంటివి ఏ రకంగా వచ్చాయి, ఏ ఏ అంశాలపైన ఎగ్జామినర్ ఫోకస్ చేశాడు, ఓవరాల్గా క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఏ రకంగా ఉంది అనేటువంటి అంశాల గురించి క్లియర్గా మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మొన్న 5కైతే జరిగిందండి, మనకి ఇక్కడ ఆఫ్టర్నూన్ సెషన్లో జరిగింది. దాంతో పోల్చుకుంటే ఈ ఎగ్జామ్ అనేటువంటిది ఎట్లా ఉంటుంది అనేటువంటి అంశం గురించి అనేటువంటిది అయితే మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. నెక్స్ట్ 19, 20కి మళ్ళీ మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకైతే ఎగ్జామ్ అనేటువంటిది ఉన్నది కాబట్టి వాళ్ళు ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి అంశాల గురించి ఈ వీడియోలో మనం క్లియర్గా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. 2 లక్షల సబ్స్క్రైబర్స్కి అతి చేరువలో ఉన్నామండి. ఖచ్చితంగా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఓవరాల్గా క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఏ రకంగా ఉన్నదంటే మొన్న 5 రోజు జరిగినటువంటి 5th నాడు జరిగినటువంటి మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించిన ఎగ్జామ్ తోటి పోలిస్తే బెటర్గానే ఉంది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఇక సబ్జెక్టుల వారీగా మాట్లాడుకుంటే తెలుగు పరంగా యాజ్ యూజువల్గా ఏ సెషన్ జరిగినా తెలుగు అనేటువంటిది ఇబ్బంది అయితే పెట్టట్లేదండి. మంచి స్కోర్ సాధించే విధంగానే మనకు తెలుగు అనేటువంటిది ఇస్తున్నది. ఎందుకంటే అన్ని టఫ్ ఇస్తే ఆ పేపర్కి ఇచ్చినటువంటి టైం అనేటువంటిది అయితే సరిపోదు. ఇక ఇంగ్లీష్ గురించి మాట్లాడుకుంటే పారాగ్రాఫ్ అనేటువంటిది ఇచ్చిండ్రు, కొంత క్రిటికల్గానే ఉంది అనేటువంటి అంశాన్ని అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. అంటే స్క్రోలింగ్ అంటే మనం మౌజ్ పట్టుకొని కిందికి మీదికి జరుపుకొని దానికి ఆన్సర్ చేయాలంటే టైం పడుతుంది. మళ్ళీ డైరెక్ట్ అందులో ఉన్నటువంటి అంశాలని చదివితే అవగాహన చేసుకుంటే ఆన్సర్ చేసే విధంగా not correct అనేటువంటిది అంటే ఇన్కరెక్ట్ అయినటువంటిది ఏది అని అడిగారట. ఒకటే డైరెక్ట్ క్వశ్చన్ ఏమో అడిగిండ్రట. దాని తర్వాత ఈ ఇంగ్లీష్ అనేటువంటిది జనరల్గా మనకు యాజ్ యూజువల్గా మనకు గ్రామర్కి సంబంధించిన అంశాలు, వొకాబులరీకి సంబంధించిన అంశాలపైన జనరల్గా ఇంగ్లీష్ అనేటువంటిది అయితే అడిగినరు. అంటే ఇంగ్లీష్ పైన పట్టున్నటువంటి వాళ్ళు చేయొచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. దాని తర్వాత కనుక చూసుకుంటే నెక్స్ట్ సైకాలజీ పరంగా చూసుకుంటే ఎప్పుడు ఉన్నటువంటి విధంగానే అప్లికేషన్ అనేటువంటి అంశం అనేటువంటిది ఇక్కడ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కొంత టైం అనేటువంటిది ఉంటుంది. 2-3 లైన్లు అనేటువంటిది క్వశ్చన్ అనేటువంటిది ఉంటుంది. 1-2 స్టేట్మెంట్ క్వశ్చన్స్ అనేటువంటివి అయితే ఇవ్వడం అయితే జరిగిందట. మొత్తంగా సులభంగానే కాన్సెప్ట్లు మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి కాన్సెప్ట్ల మీద వచ్చింది, కానీ అప్లికేషన్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా కొంత టైం అనేటువంటిది పడుతుంది. ఇక మ్యాథ్స్ అండ్ సైన్స్కు సంబంధించిన అంశాల గురించి మాట్లాడుకుంటే ఇది సైన్స్ వాళ్ళకు కొంత ఇబ్బందికరమైనటువంటి అంశం. నేను ఇంతకుముందే బాటనీ లెక్చరర్ గారితో మాట్లాడినా ఆయన చెప్పినటువంటి అంశం ఏంటంటే మ్యాథ్స్ అంటే మాకు కొంత ఇబ్బంది, కానీ మిగిలినటువంటి అన్ని అంశాలు చాలా చక్కగా చేశాను, కానీ మ్యాథ్స్ వల్ల స్కోర్ అనేటువంటిది ఎక్కువగా పెరగట్లేదు అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ సైన్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్లకు మ్యాథ్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది కొంత పెద్ద సమస్యగానైతే మారడం అయితే జరిగింది. మొత్తానికి ఓవరాల్గా చూసుకుంటే క్వశ్చన్స్ అనేటువంటివి నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా కొంతవరకు మనకు చేయగలిగేటువంటి అవకాశం ఉన్నాయి. మిగిలినటువంటివి కనుక చూసుకుంటే నాన్ మ్యాథ్స్ వల్ల అయినా ఎవరైనా కనుక సబ్జెక్ట్ పైన గ్రిప్ ఉంటేనే చేసే విధంగా ఉన్నాయి. కొన్ని డైరెక్ట్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి, కొన్ని స్టేట్మెంట్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనకు చెప్పడం జరిగింది. ఇక ఇది ఓవరాల్గా. ఇక మెథడాలజీ పరంగా చూసుకుంటే అప్లికేషన్ ఓరియంటెడ్గా కొన్ని క్వశ్చన్స్ అయితే లక్ష్యాలు, స్పష్టీకరణలు, ఉద్దేశాలకు సంబంధించినటువంటి ఆ మొదటి లెసన్ నుంచే 2-3 క్వశ్చన్స్ అనేటువంటివి కవర్ కావడం జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే దీనికి సంబంధించినటువంటి మెథడాలజీ పరంగానైతే చెప్పడం జరిగింది. ఇక ఓవరాల్గా క్వశ్చన్స్ అనేటువంటివి ఏ రకంగా ఉన్నాయో చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. అంటే ఈ క్వశ్చన్ పేపర్ అనేటువంటిది నాన్ మ్యాథ్స్ వాళ్లకు కొంత ఇబ్బందికరంగానే మారింది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. అయితే మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయినా కూడా కొంత ఇంగ్లీష్ అనేటువంటిది దానిలో కొంత ఇబ్బంది పడ్డటువంటి అంశాలను కూడా కొంతమంది అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే తెలుగు పరంగా చూసుకుంటే మనకు 9th 10th వరకు కూడా వెళ్ళడం జరిగింది. కొన్ని అంశాల పరంగా ఎక్కువ మొత్తంగా 8th వరకు అయితే కవర్ కావడం జరిగింది. యాజ్ యూజువల్గా మనకి ఇబ్బంది పెట్టకుండానైతే ఇవ్వడం అయితే జరిగింది. సముద్ర ప్రయాణానికి సంబంధించినటువంటి ప్రక్రియ ఏది అనేటువంటిది అయితే అడిగినరట. యాత్రా రచన అనేటువంటి దానికి సంబంధించినటువంటి ప్రక్రియకు సంబంధించినటువంటి క్వశ్చన్. ముఖము అనేటువంటి దానికి సంబంధించి వికృతి, ఇది 7th class నుంచి అయితే అడిగినరండి. 7th class మనం ఇచ్చినటువంటి చివరి పేజెస్ అనేటువంటివి చాలా ఉపయోగపడ్డాయి. అంటే రెగ్యులర్గా చదవనటువంటి వాళ్ళకు కూడా ఈ రకంగా నేను చదువుకున్నటువంటి అంశాలన్నింటిని కూడా స్కాన్ చేసి మన యాప్లో మీకు ఉచితంగానైతే అందుబాటులోకి అయితే తీసుకొని రావడం జరిగింది. ఖచ్చితంగా ఇవి చదువుకొని పోయినటువంటి వాళ్ళు రెగ్యులర్గా 3 నుంచి 5 ప్రశ్నలకు సులభంగా ఆన్సర్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రతిదానికి గీతలు పెట్టకుండా ముఖ్యమైనటువంటి అంశాలు ఎగ్జామ్లో రావడానికి అవకాశం ఉన్నటువంటి వాటిని స్టార్ మార్క్ నేను పెట్టుకున్నటువంటి వాటిని అప్లోడ్ చేసిన కాబట్టి చాలామందికి అయితే అది యూజ్ అవుతున్నది. ఇంకా ఎగ్జామ్స్ రాసేటువంటి వాళ్ళు మీరు బస్ జర్నీలో కానీ ట్రైన్ జర్నీలో కానీ వెళ్తా వెళ్తా అవి చదువుకుంటూ వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. చాలా ఫ్రీ మెటీరియల్ కూడా మీకు అక్కడ నేను అందుబాటులోకి అయితే తీసుకొని రావడం జరిగింది. కాబట్టి ఇంకా ఎవరైనా మన ఫ్రీ మెటీరియల్ చూడనటువంటి వాళ్ళు తప్పకుండా మీరు క్విక్ రివిజన్కి వెళ్ళేటువంటి సందర్భంలో చాలా చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మన యొక్క యాప్ యొక్క లింక్ అనేటువంటి ఇస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా వాట్సాప్ గ్రూప్ కూడా ఇస్తాను. నెక్స్ట్ డిఎస్సికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి పీడిఎఫ్ మెటీరియల్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్, డైలీ 3 న్యూస్ పేపర్లు, అదేవిధంగా రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి అంశాలన్నింటినీ కూడా రెగ్యులర్గా మీకు షేర్ చేస్తూ ఉన్నాను. తప్పకుండా వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మీకు లింక్ అనేటువంటి ఉంటుంది. మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. గ్రూప్లో కూడా జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అయితే చాలామంది అన్నటువంటి అంశం ఏంటి అంటే ప్రతి అంశం పైన మనకు ఖచ్చితంగా కంప్లీట్గా ఒక పరిజ్ఞానం అనేటువంటిది ఏర్పడాలి. కంప్లీట్ అవగాహన ఉన్నప్పుడు మాత్రమే కొన్ని అంశాలకు క్వశ్చన్ చేసే విధంగా, మన క్వశ్చన్కు ఆన్సర్ చేసే విధంగా ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. కాబట్టి చాలామందికి మన టెస్ట్ సిరీస్ అనేటువంటిది గుర్తుకొచ్చింది. లేకపోతే కనీసం మన వీడియోస్లో ఉన్నటువంటి అంశాలను చూసిన వాళ్ళకైనా గుర్తుకొస్తుంది. ఎందుకంటే ప్రతి అంశాన్ని నేను అప్లికేషన్ మెథడ్లో అంటే ఖచ్చితంగా స్టేట్మెంట్ల రూపంలో ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఆ కంటెంట్ పైన, ఆ అంశం పైన పూర్తి అవగాహన ఉంటేనే క్వశ్చన్ అనేటువంటి దానికి సంబంధించి ఆన్సర్ చేయగలుగుతాడు. అంటే ఈ రకంగా కష్టంగా మనం ప్రిపేర్ అయినప్పుడు ఎగ్జామ్ అనేటువంటిది ఎట్లొచ్చినా కూడా అది ఈజీగా వస్తే సంతోషం, ఈజీగా చేయగలుగుతారు ఎవరైనా కూడా. కానీ కష్టంగా వచ్చిందనుకోండి, నిన్న చూసినా మనం పేపర్ 1 వాళ్ళకి సంబంధించి చాలా ఇబ్బంది పడ్డారు. కంప్లీట్గా గ్రూప్ 2, గ్రూప్ 3 లెవెల్లో ప్రశ్నలు అనేటువంటివి అడిగినారు. కాబట్టి అట్లా వచ్చినా కూడా మనం సిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అంటే పేపర్ అనేటువంటిది ఒకరోజు ఈజీగా, ఒకరోజు టఫ్గా, ఆన్లైన్ అంటే ఇది సహజమైనటువంటి ప్రక్రియ. కాబట్టి ప్రతి అంశాన్ని మీరు కూలంకషంగా నేర్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ప్రశ్న ఎట్లిచ్చినా ఆన్సర్ చేసే విధంగా నేర్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ మీకు డిఎస్సి వరకు ఎల్లప్పుడూ మీ వెంటనే మన ఛానల్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. చిందు ఎల్లమ్మ అసలు పేరు ఏంటి అంటే సరస్వతి అనేటువంటి దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ అనేటువంటిది అవుతుందంట. మనకు ఉపవాచకం నుంచి అయితే ఈ ప్రశ్న అనేటువంటిది అయితే రావడం జరిగింది. అదేవిధంగా జక్కులు అని ఎవరిని అంటారు, లోపలికి వెళ్ళి కూడా అడుగుతున్నారు. యక్షగానం చేసే వాళ్ళని జక్కులు అంటారు. దీనికి సంబంధించినటువంటి ఆన్సర్. నాగలికి అర్థం అంటే హలము అనేటువంటిది అయితే అవుతుందట. కింద అడిగినట్టున్నారు, అంటే ఆప్షన్స్ అయితే చెప్పలేదు నాకు. మరి హలము ఇచ్చి నాగలి హలము అర్థం అడిగినరా, లేదంటే నాగలికి సంబంధించిన సమాన అర్థం ఏది అని అడిగినరా తెలియదు. మొత్తానికైతే ఈ నాగలికి సంబంధించినటువంటి అర్థం అనేటువంటిది అయితే రావడం జరిగింది. ఇమ్రోజ్ పత్రికను ఎవరు నడిపినరు అని అడిగినట్ట షోయబుల్లా ఖాన్. ఇది సోషల్లో ఉంటుంది, మనకు తెలుగులో కూడా ఉంటుంది. అత్యధికము అనేటువంటి దానికి సంబంధించి సంధి అనేటువంటిది అయితే అడిగినరట. అత్యధికానికి సంబంధించినటువంటి సంధి కనుక చూసుకుంటే మనకు యనాదేశ సంధి అనేటువంటిది అవుతుంది. అతి ప్లస్ అధికము, ఇక్కడ యావారాలు అనేటువంటి వచ్చినాయి కాబట్టి అత్యధికం అనేటువంటిది అవుతుంది. అయ్యము ప్లస్ ఆ ప్లస్ యము అనేటువంటి దానికి సంబంధించి సంధి విడదీయము అన్నారట. ఈ త్రిక సంధికి సంబంధించిన కాన్సెప్ట్ పైన ఆ రకంగా ప్రశ్న అనేటువంటిది అడిగారు. దశకంఠుడు, ఇది కొంత డిఫరెంట్గా అడిగింది చూడండి. దశకంఠుడు అనేటువంటి దానికి సంబంధించి భాషా భాగాలపైన ప్రశ్న అనేటువంటిది అయితే అడిగినరట. అంటే నామవాచకమా విశేషణమా అని. ఇక్కడ విశేషణం అంటే 10 తలలు కలిగి, అంటే ఆయనకు సంబంధించినటువంటి గుణాన్ని తెలియజేస్తున్నారు కాబట్టి విశేషణం అనేటువంటిది అవుతుందట. కొంత డిఫరెంట్గా అడిగిండు చూసుకోండి. గజేంద్ర మోక్షానికి సంబంధించి పద్యం అయితే అడిగినట. ఇది కూడా టెక్స్ట్ బుక్లోనే ఉందట. దానికి సంబంధించి సులభంగానే ప్రశ్నలు అనేటువంటివి అడిగారు అనేటువంటి అంశాన్ని చెప్పారు. గద్య భాగం కూడా మనకు కవులు సామెతలకు సంబంధించి ఒక గద్యం అనేటువంటిది ఇచ్చారట. అది కూడా సులభంగానే చేశారు. కానీ ఇక్కడ కొంచెం స్క్రోలింగ్ అనేటువంటి దాంట్లో కొంత ఇబ్బంది పడ్డము అనేటువంటి అంశాన్ని అయితే చెప్పారు. అయితే నెక్స్ట్ మీరు పేపర్-2 వాళ్ళు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళేటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీరు ఈ 8th వరకు ఉన్నటువంటి అన్ని అంశాలు తెలుగు పరంగా చూసుకుంటే అన్ని అంశాలు నేర్చుకొని 9th 10th పైన కూడా మీరు ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సీరమును దున్నువాడు అని కింద ఈ రకంగా ఇచ్చిందట. సిరుడు, సైరికుడు, సిరముడు, సిరముడు, ఇక్కడ సైరికుడు కాబట్టి దీని యొక్క రైట్ ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. నెక్స్ట్ 1000 పడగలను హిందీలోకి అనువదించినటువంటి వారు ఎవరు అనేటువంటిది అడిగినట్ట పివి నరసింహారావు గారు. ఇక్కడ ఈ రకంగా 9th 10thలో కూడా వెళ్తున్నాడు. మంజీరా నాదాలు అనేటువంటి దానికి సంబంధించి పాఠ్యాంశానికి సంబంధించి రచయిత ఎవరు అనేటువంటిది ప్రశ్న అయితే అడిగినరట. ఖచ్చితంగా నెక్స్ట్ చూసుకొని వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. డైరెక్ట్గా పాఠాలకు సంబంధించిన రచయితల పైన కూడా అడుగుతున్నారు వేముగంటి లక్ష్మీ నరసింహాచార్యులు. ఇక్కడ వెలకు సంబంధించిన పర్యాయ పదాలు మూల్యము, ఖరీదు, వెల ఈ రకమైనటువంటి అంశాలు అనేటువంటివి ఉంటాయి. ఈ పర్యాయ పదాల నుంచి అయితే మనకు కవర్ కావడం జరిగింది. ఇక్కడ పాలు, మర్రి చెట్టు, నీరు ఈ రకమైనటువంటి అర్థాలు ఇచ్చే సమాన అర్థాలు ఇచ్చేటువంటి దానికి సంబంధించి ఏది అని అడిగినట. క్షీరము అనేటువంటిది అయితే దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. నెక్స్ట్ పాద పద్మములు అనేటువంటి దానికి సంబంధించి సమాసం ఏది అనేటువంటిది అడిగినారు. ఇక్కడ పద్మములు ఉపమానం ఏడున్నది, ఉత్తర పదంలో ఉన్నది కాబట్టి ఉత్తర పద ఉపమాన ఉత్తరపద కర్మాధారయ సమాసం అనేటువంటిది అవుతుంది. ఇది సమాసానికి సంబంధించి తెలుగు పరంగా. ఇక లేఖనంకు సంబంధించి భాషా నైపుణ్యాలు, అదేవిధంగా మైక్రో టీచింగ్కి సంబంధించిన తెలుగు మెథడాలజీ పైన అయితే ప్రశ్నలు అనేటువంటివి అయితే అడిగినరట. ఇక ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే కొంత టైం టేకింగ్గా ఉన్నటువంటి పారాగ్రాఫ్ అనేటువంటిది ఇచ్చిండట. అంటే అందులో కూడా అవగాహన చేసుకుంటేనే ఆన్సర్ చేసే విధంగా క్వశ్చన్స్ అనేటువంటివి అయితే ఇచ్చిండ్రట. ఒక్కటి మాత్రమే డైరెక్ట్ క్వశ్చన్ ఇచ్చిండ్రట. ఇన్కరెక్ట్ స్పెల్లింగ్ ఏది అనేటువంటి అంశం పైన ఒక క్వశ్చను, యాంటోనిమ్ పైన ఒక క్వశ్చను, సినోనిమ్ పైన ఒక క్వశ్చను, దాని తర్వాత ఈక్వల్ మీనింగ్ ఇచ్చేటువంటిది అంటే ఒక పదం ఇచ్చేసి దీన్ని మళ్ళీ ఫుల్ఫిల్ చేసేటువంటి ఈక్వల్ మీనింగ్ ఏది అనేటువంటి అంశాన్ని అయితే ఒకటి అడిగినరట. నెక్స్ట్ సీక్వెన్స్ ఆర్డర్ అనేటువంటిది అడిగినరట. అంటే 4 స్టేట్మెంట్లు అనేటువంటి ఇచ్చేసి వాటికి సంబంధించినటువంటి సీక్వెన్స్ అనేటువంటిది అయితే అడిగినరట. నెక్స్ట్ ABCD ఇచ్చేసి which one is incorrect అనేటువంటి దాన్ని అయితే అడిగినరట. ఆ ప్యాటర్న్ అంటే ఆర్టికల్ ఏదో ఒక దానికి సంబంధించి టోటల్గా ఒక సెంటెన్స్ వచ్చేసి దానికి ముందు సంబంధించి 4 ఆప్షన్స్ ఈ రకంగా ఇచ్చి ABCD ఏది తప్పు అనేటువంటిది అయితే అడిగిరట. నెక్స్ట్ ప్రొనౌన్సియేషన్ పైన ఒక ప్రశ్న, ఆర్టికల్స్ పైన 2 ప్రశ్నలు అడిగినరట. అదేవిధంగా మనకు ప్రిపోజిషన్స్ పైన అయితే కూడా క్వశ్చన్స్ అనేటువంటివి అయితే అడిగినరట. అదేవిధంగా డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ మీద కూడా ఒక ప్రశ్న అనేటువంటిది వచ్చిందట. యాక్టివ్ వైజ్ ప్యాసివ్ వైజ్ మీద కూడా ఒక ప్రశ్న అనేటువంటిది అయితే అడిగిండ్రు. అంటే యాజ్ యూజువల్గా మనకు జనరల్గా మనకు గ్రామర్కి సంబంధించిన అంశాలు కవర్ అయ్యే విధంగా grammar plus at the same time vocabulary పైన కూడా మనకు ఇక్కడ రెగ్యులర్గా ఫోకస్ చేస్తున్నాడు. జనరల్గా అడుగుతున్నారు, టెక్స్ట్ బుక్లో నుంచి అయితే అడగట్లేదు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఒక నెక్స్ట్ మనకు ఒక ఇంగ్లీష్ తప్ప మిగిలినటువంటివన్నీ కూడా మనకు టెక్స్ట్ బుక్స్ నుంచే వస్తున్నాయి. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక సైకాలజీ పరంగా చూసుకుంటే సైకాలజీ అంటేనే అప్లికేషన్ అండి. ఈ రకంగా కొన్ని క్వశ్చన్లను చూడవచ్చు. ఒక టీచరు విద్యార్థికి అంటే మనకు ప్రోగ్రెస్ కార్డ్ అనేటువంటిది ఇవ్వడం వల్ల తండ్రికి బాగా చదువుతున్నాడు అనేటువంటి అంశాన్ని చెప్పడం వల్ల తండ్రికి కావాల్సినటువంటి అన్ని అంశాలను ఆ విద్యార్థికి సమకూర్చడం వల్ల ఏ రకమైనటువంటి ప్రోత్సాహాన్ని అందించడం అనేటువంటి దానికి సంబంధించి ఈ రకంగా ఒక అప్లికేషన్ అనేటువంటి క్వశ్చన్ అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగిందట. నెక్స్ట్ ఒక ప్రతిభ అంటే ఒక విద్యార్థి మొదట ప్రతిభ బాగానే ఉన్నది, దాని తర్వాత తగ్గుతూ వచ్చింది. ఈ రకంగా అభ్యసన తగ్గడానికి కారణం ఏంది అనేటువంటి అంశం మీద అంటే అధ్యయన పద్ధతుల మీద ఏ పద్ధతి యూజ్ చేస్తారని కేస్ స్టడీ పద్ధతి మీద అయితే ఒక ప్రశ్న అయితే అడిగిందట. దాని తర్వాత ఒక టీచర్ విద్యార్థికి సంబంధించినటువంటి అంశాన్ని ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా. దాని తర్వాత కనుక చూసుకుంటే మనకు ప్రాజెక్ట్ వర్క్ ఇవ్వడం వల్ల ఈ భాగస్వామ్యం ఏ రకమైనటువంటి భాగస్వామ్యం అనేటువంటిది ఈ భాగస్వామ్యం మీద ఒక ప్రశ్న అయితే అడిగిందట. దాని తర్వాత రాణి అనే ఉపాధ్యాయురాలు 5వ తరగతికి సంబంధించి ఒక పాఠ్యాంశం చెప్పి దీని గురించి ఇంకా నేర్చుకొని రండి చర్చించుకుందామన్నారట. అంటే ఇది ప్రాజెక్టు పద్ధత ఇంకే విశ్లేషణ పద్ధత ఆ రకంగా మనకు ప్రశ్న అనేటువంటిది అయితే అడిగినరట. ఆ క్వశ్చన్ పైన మనకైతే ఇంకా కంప్లీట్గా ఆప్షన్స్ అయితే చెప్పలేదు, క్లారిటీ లేదు, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. క్వశ్చన్ ఇట్లా అడిగినరు అని అయితే మనం చూస్తున్నాం. ఈ రకంగా ఒక 2-3 లైన్స్లోనైతే మనకు దీనికి సంబంధించినటువంటి స్టేట్మెంట్స్ అనేటువంటి స్టేట్మెంట్లు పెద్దగా ఏం రాలేదు, 1-2 ఏమో అడిగినట్టు సైకాలజీ పరంగా చూసుకుంటే. కానీ మొత్తంగా అప్లికేషన్ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. సబ్జెక్టు మీద అవగాహన ఉన్న వాళ్ళు సులభంగా చేయొచ్చు అనేటువంటి అంశాన్ని అయితే చూడొచ్చు. అంటే 10 సార్లు మనకు చదివే టైం ఉండదు కాబట్టి చదివే టైంలోనే ఒకటేసారి క్లియర్గా ఫాస్ట్గా చదివి అర్థం చేసుకొని ఆన్సర్ పెడితే కనుక టైం సేవ్ అవుతుంది అనేటువంటి అంశాన్ని అయితే చెప్పిండ్రు. థార్న్డైక్కి సంబంధించిన సిద్ధాంతం పైన ప్రశ్న అయితే అడిగిందట. 1-2 స్టేట్మెంట్స్ అయితే మనకు రావడం జరిగింది. కోయలర్ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం పైన, మైక్రో టీచింగ్ అనేటువంటి దానికి సంబంధించి ప్రశ్న అయితే అడిగారట. జ్ఞానాత్మక రంగము, భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగానికి సంబంధించి కింది వాటిలో లేనిది ఏది అనేటువంటిది ఇందులోనే పెడగాజీలో మనకు సైకాలజీకి సంబంధించి అయితే అడిగినరట. వికాస నియమాలపైన ఒక బిట్టు, ప్రజ్ఞా పరీక్షలకు సంబంధించి ఒక బిట్ అయితే అడిగినరట. సంజ్ఞానాత్మక వికాసంలో లేనిదని కింద ఆప్షన్స్ ఇచ్చి అడిగినరట. బదలాయింపు పైన ఒక ప్రశ్న, RTE 2009 పైన ఒక ప్రశ్న, RPW 2016 పైన ఒక ప్రశ్న, ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి వాటిపైన ప్రశ్నలు అనేటువంటివి అయితే రావడం జరిగిందట. ఖచ్చితంగా సైకాలజీ అంటేనే అప్లికేషను ఆ రకంగా గుర్తుపెట్టుకోండి. 1-2 తప్ప మిగిలినవన్నీ కూడా అప్లికేషన్ మెథడ్లోనే ఇచ్చిండ్రు. ఇక మ్యాథ్స్ అండ్ సైన్స్ పరంగా చూసుకుంటే 9th 10th వరకు కూడా వెళ్ళడం జరిగింది. ఖచ్చితంగా వెళ్ళడం అయితే జరుగుతుంది పేపర్-2 అనేటువంటి అంశంలో భాగంగా. మొత్తంగా మనకి ఇక్కడ ఇందులో కూడా ఒక 5 వరకు స్టేట్మెంట్ క్వశ్చన్స్ అయితే ఇచ్చారు అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం అయితే జరిగింది. కొంత టైం అనేటువంటిది మ్యాథ్స్ అంటే ఖచ్చితంగా పడుతుంది, ఎందుకంటే కంప్లీట్గా మనకి ఎక్కువ మొత్తంలో క్వశ్చన్స్ అనేటువంటివి ఉంటాయి కాబట్టి కొంత ఇబ్బంది అనేటువంటిది నాన్ మ్యాథ్స్ వాళ్ళకైతే ఎక్కువగా ఉంటుంది. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. దాని తర్వాత మనకు లాగారితం నుంచి ఒక ప్రశ్న అయితే అడిగిండ్రట. సమితుల నుంచి మనకు 2 క్వశ్చన్స్, ఇందులో ఒక క్వశ్చన్ స్టేట్మెంట్ క్వశ్చన్ అనేటువంటిది అడిగిండ్రట. ట్రిగ్నామెట్రీ కూడా నుంచి కూడా మనకు 2 క్వశ్చన్స్ సులభంగానే చేయొచ్చు అనేటువంటి అంశం ఇంతకుముందు నేను గ్రూప్లో షేర్ చేశానండి. దాని నుంచి కనుక చూసుకుంటే ఇంతకుముందు అంటే పొద్దు మధ్యాహ్నం వరకు అంటే అప్లోడ్ చేసిన నేను. దాని నుంచి కనుక చూసుకుంటే అంటే ఫార్ములాల మీద స్తూపము, దాని తర్వాత గోళము, దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే శంకు, వాటికి సంబంధించిన సూత్రాలు ఇచ్చి జతపరచమన్నాడట. దాని తర్వాత ఫిజిక్స్ నుంచి క్వశ్చన్స్ 2 కూడా ప్రాబ్లమ్స్ అనేటువంటివి ఇచ్చాను అనేటువంటి అంశము. దాని తర్వాత సైన్స్ అనేటువంటిది కూడా కొంత అప్లికేషన్ ఓరియంటెడ్గా మనకు అప్ టు 10th class వరకు అయితే ప్రశ్నలు అనేటువంటివి అయితే ఇవ్వడం అయితే జరిగిందట. అంటే సగటు విలువకు సంబంధించి మనకు మ్యాథ్స్లో మరొక ప్రశ్న, లక్ష్యాలు, స్పష్టీకరణలు, ఉద్దేశాలకు సంబంధించిన మెథడాలజీలో ఒక 2 వరకు క్వశ్చన్స్ అనేటువంటివి కవర్ కావడం జరిగిందట ఈ మెథడాలజీ పరంగా మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి. విటమిన్స్ నుంచి ఒక ప్రశ్న అయితే అడిగిందట. దాని తర్వాత నెక్స్ట్ పరాన్నజీవి మొక్క ఏదంటే మొన్న మొన్న కూడా వచ్చింది సేమ్ అదే క్వశ్చన్, డ్రాసిరా, దాని తర్వాత యూట్రిక్యులేరియా, ఆ రకమైనటువంటి ఆన్సర్, కస్కుటా అనేటువంటి దాని ఆన్సర్ అవుతుంది. కాండంలో ఆహార పదార్థాలు నిల్వ చేసుకునేటువంటి మొక్క ఏది అనేటువంటి ప్రశ్న, క్యారెట్, వెల్లుల్లి, ముల్లంగి, స్వీట్ పొటాటో అనేటువంటిది ఇచ్చిరట. ఈ రకంగా దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్ అయితే మనం చూడొచ్చు. నెక్స్ట్ బ్యాక్టీరియా ద్వారా వచ్చేటువంటి వ్యాధి కానిది ఏది అని మిగిలిన 3 బ్యాక్టీరియా ద్వారా ఇచ్చిండట. నెక్స్ట్ మలేరియా కూడా ఇచ్చిండట. ఇది ప్రోటోజోవా వల్ల వస్తుంది కాబట్టి ఇదే దీని యొక్క రైట్ ఆన్సర్ అవుతుంది. క్రింది వాటిలో సరైన మిశ్రమ లోహాలు ఏవి అంటూ మనకు వాటికి సంబంధించినటువంటి జతలు ఇచ్చేసి దానికి సంబంధించి ఒక ప్రశ్న అనేటువంటిది అడిగారు. పెన్సిలిన్ను కనుగొన్నటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటూ అలెగ్జాండర్ ఫ్లెమింగ్కు సంబంధించి ఒక ప్రశ్న అయితే అడిగారు. దాని తర్వాత నెక్స్ట్ కింది వాటిలో శైవలంను జతంను గుర్తించండి అంటూ మనకు 8th క్లాస్లో మనకు కనిపిస్తాయి బ్యాక్టీరియాలు, శైవలాలు, శిలీంధ్రాలు కింద ఇస్తారు కదా, వాటికి సంబంధించిన ప్రశ్న అనేటువంటిది అయితే ఇచ్చిండట. మొత్తంగా చూసుకుంటే ఈ రకంగా కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది నాన్ మ్యాథ్స్ వాళ్ళకైతే మ్యాథ్స్ చేయాలంటే. మ్యాథ్స్ వాళ్ళైతే సులభంగానే చేయొచ్చు అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం అయితే జరిగింది. మొన్నటి దాంతో పోల్చుకుంటే బెటర్గానే ఉన్నది, కానీ నాన్ మ్యాథ్స్ వాళ్ళు అయితే ఇబ్బంది పడ్డరు అనేటువంటి అంశాన్ని అయితే మనము ఈ పేపర్ ద్వారా చూడొచ్చు. ఓవరాల్గా చూసుకుంటే 9th 10th పైన కూడా మనకి ఇక్కడ ఫోకస్ అనేటువంటి చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది పేపర్-2 వాళ్ళైతే. ఇక సైకాలజీ అప్లికేషన్లో ఉంటుంది, తెలుగు అనేటువంటిది సులభంగానే వస్తున్నది. వెనకాల ఉన్నటువంటి 8th, 9th, 10th, 6th, 7th ఈ రకమైనటువంటి అంశాలన్నింటికి సంబంధించినటువంటి పదజాలం, వొకాబులరీ, అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు ఇవన్నీ కూడా చూసుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా మీకు నెక్స్ట్ వెళ్ళబోయేటువంటి వాళ్ళకు ఉపయోగకరంగా ఉన్నదని నేనైతే అనుకుంటున్నాను. మీకు కూడా అట్లనే అనిపిస్తే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకోండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అనేటువంటిది మర్చిపోకండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.